అంబానీ బాబాయ్ కొడుకు పెళ్ళికి తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి చాలామందికి పిలుపు వచ్చింది. ఆ పిలుపు ఎలా వచ్చింది? అంబానీకి రామ్ చరణ్ తెలిసేమో, చిరంజీవి తెలిసేమో, మరి అక్కినేని నాగార్జున కొడుకు నాగ చైతన్య అండ్ ఈ అఖిల్ వీళ్ళందరూ ఎలా పరిచయం? ఇంటికెళ్ళి పిలిచాడా లేదా? ఎవరు పిలిచారు? ఎలా వెళ్ళారు? ఈ అఖిల్ని ఇంకొంతమంది సెలబ్రిటీస్ని, మహేష్ బాబుని వీళ్ళని ఎవరు ఇన్వైట్ చేసి ఎవరు రిసీవ్ చేసుకున్నారు? దీని గురించి ఈ వీడియో, స్పెషల్ వీడియో. ఫంక్షన్ జరిగిన తర్వాత వీళ్ళకి రూమ్ ఫెసిలిటీ ఎలా ఇచ్చారు, వీళ్ళు ఏం తిన్నారు, ఫైనల్గా ఈ ఈవెంట్కి సంబంధించి ఈవెంట్స్ చేయడానికి కూడా కంపెనీ ఉంటుంది. ఈవెంట్స్ చేసే కంపెనీ, అది ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీ. వాళ్ళు తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించి కొంతమంది ఏజెంట్లని నియమించుకుంటారు. ఆ ఏజెంట్స్ వెడ్డింగ్ కార్డ్స్ డైరెక్ట్గా వెళ్ళి ఇచ్చి ఇన్వైట్ చేస్తారు. అంతేకాని అంబానీ కానీ అనంత్ కానీ వెళ్ళి ఎవరిని ఇన్వైట్ చేయరు, ఎవరు ఫోన్లో కూడా మాట్లాడరు. ఇలా ఈ ఈవెంట్ ఆర్గనైజర్లు ఇన్వైట్ చేస్తారు. సేమ్ ఇదే పద్ధతి బాలీవుడ్లో కూడా చేస్తారు. కట్ చేస్తే ఇక వీళ్ళు ఆ ఈవెంట్ దగ్గరికి, ఆ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ వాళ్ళు ఖచ్చితంగా ఆపుతారు. ఆ సెక్యూరిటీ వాళ్ళు Z+ commandos, octopus commandos, army, CRPF ఇలా వివిధ దళాలకు సంబంధించిన పోలీస్ వాళ్ళు ఉంటారు. సెక్యూరిటీగా వీళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ దాటుకుంటూ వీళ్ళు ఇన్విటేషన్ కార్డ్స్, వీళ్ళ ఐడి కార్డ్స్, వీళ్ళ బ్యాగేజ్లో ఏమున్నాయి, వీళ్ళతో పాటు వీళ్ళ పర్సనల్ అసిస్టెంట్స్ ఎవరైనా వచ్చారా లేదా గన్మెన్లు ఎవరైనా వచ్చారా, వాళ్ళెవరు, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత లోపలికి పంపిస్తారు. లోపల కూడా మళ్ళీ ఇంకో సెక్యూరిటీ ఉంటుంది. ఇలాంటి సెక్యూరిటీస్ 2-3 చోట్ల ఉంటాయి. ఈ 2-3 చోట్ల వెళ్ళిన తర్వాత ఫోటో సెషన్ స్టేజ్ ఉంటుంది. ఆ స్టేజ్ దగ్గర నుంచి సెలబ్రిటీలతో పాటు ఎవరు వచ్చారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఫొటోస్ దిగేసి వెళ్ళిపోతారు. వీళ్ళతో పాటు వీళ్ళ అసిస్టెంట్ ఎవరైనా ఉంటే పక్క నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళాక వీళ్ళకంటూ సపరేట్ రూములు, బాజా భజంత్రీలు ఇవన్నీ ఏవి ఉండవు. వెళ్ళి అందరూ ఉన్నట్లుగానే వెళ్ళి సర్వసాధారణంగా కూర్చోవాలి. ఒకవేళ అమితాబ్ బచ్చన్ లాంటి స్టార్ వచ్చినా సరే, రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్ వచ్చినా సరే అందరితో పాటు సమానంగా అక్కడే కూర్చోవాలి, వరుసగా కూర్చోవాలి, భోజనం చేయాలి. ఎవరైతే వీళ్ళలో పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారో లైక్ rajinikanth గారికి 50 కోట్లు ఇచ్చారు, ఇంకో సింగర్కి 88 కోట్లు ఇచ్చారు, ఇంకో ఫిమేల్ సింగర్కి 60 కోట్లు ఇచ్చారు. వీళ్ళు మాత్రం కాస్త సెక్యూర్గా ఉంటారు. వీళ్ళు డ్యాన్స్ చేయాలి, పాడమంటే పాడాలి, ఆడమంటే ఆడాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ ఫంక్షన్కి సంబంధించిన పాలు, పెరుగు, పాల పదార్థాలు ఇవన్నీ ఒక సపరేటు బర్రెల నుంచి తెప్పిస్తారు. ఈ బర్రెలు ఈ పెళ్ళికి ముందు 45 రోజుల ముందు నుంచే అంబానీ ఒక ఫామ్ పెట్టేసి ఆ ఫామ్లో బర్రెల్ని మేపుతున్నాడు. ఈ బర్రెలు ఆస్ట్రేలియా నుంచి తెప్పించారు. ఈ బర్రెలకు ఒక్క దోమ కూడా కుట్టడానికి వీల్లేదు. ఈ బర్రెలు ఒక ఫోమ్ బెడ్ మీద పడుకుంటాయి. వాటికి చుట్టూ సెంట్రల్ ఏసీ ఉంటుంది. వాటికి గడ్డి, ఎండుగడ్డి అవన్నీ ఏం పెట్టరు. ఆకుకూరలు, బాదం పప్పు, బెల్లం, చిక్కీ ఇలాంటివి పెట్టి వాటిని అపురూపంగా చూసుకుంటారు. అంత అపురూపంగా చూసుకొని వాటి నుంచి తీసిన పాలతోనే ఈ ఫంక్షన్కి సంబంధించిన పదార్థాలన్నీ చేస్తారన్నమాట. ఇది స్టోరీ. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.